హాయ్, నమస్తే, welcome to VSK News TV. Nandamuri మరొక వారసుడు, నందమూరి నుంచి రావాల్సినటువంటి మూడవ తరం వారసుడు, లేదా కొన్ని సందర్భాల్లో నాలుగో తరం వారసులు కూడా అంటున్నారు. నందమూరి బాలకృష్ణ నుంచి రావాల్సినటువంటి ఆ వారసుడు మోక్షజ్ఞ చిత్రం ఆగిపోయిందా? ఆగిపోవడానికి కారణం ఏమిటి? ఇవన్నీ ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనందరికీ తెలుసు, మనం ఇప్పుడు తరచూ నెపోటిజం గురించి మనం చాలాసార్లు జరుగుతూ ఉంది. సరే, అదంతా కూడా వేరే డిబేట్ అయినప్పటికీ వారసులుగా వ్యాపారంలో తమ కుటుంబానికి, తన కుటుంబ వారసులకే వారసత్వం వ్యాపారం అప్పచెప్పడం ఏ విధంగా జరుగుతుందో, రాజకీయాల్లో అలా జరుగుతుందో, సినిమాల్లో కూడా అలాగే జరుగుతుంది. అన్ని వృత్తుల్లో ఉన్నట్టుగానే సినిమాలో కూడా ఈ నెపోటిజం వారసత్వం అనేది వస్తూ ఉంది. తప్పేం లేదు, నిజంగా కూడా తప్పు లేదు. ఎందుకంటే సినిమా అవకాశాలు అయితే, సినిమా ప్రపోజల్స్ అయితే వస్తాయే కానీ తన పెర్ఫార్మెన్స్, తన నటన, తన టాలెంట్ లేకపోతే ఎవరిని కూడా ప్రజలు, ఆడియన్స్, ప్రేక్షకులు ఆదరించరు. ఒక్కొక్కసారి సూపర్ సూపర్ డూపర్ హిట్ అయినటువంటి చిత్రాల తాలూకు హీరోలు, బ్లాక్ బాస్టర్ హీరోల చిత్రాలు ఓపెనింగ్ లేని సందర్భాలు ఉన్నాయి. పేరు చెప్పడం ధర్మం కాదు. బిజినెస్ కాక, ఓపెనింగ్ బిజినెస్ కాక కూడా చాలా సందర్భాలు ఉన్నాయి. అలా ఈ నెపోటిజం పేరు మీద లేదా వారసత్వం పేరు మీద వస్తున్నటువంటి బాలకృష్ణ గారి వారసుడు నందమూరి మోక్షజ్ఞ చిత్రం అట్టహాసంగా డిసెంబర్లో ప్రారంభం కావాల్సినటువంటి చిత్రం తీరా 2 రోజులకు ముందు వాయిదా పడింది. దీనికి కారణం ఏంటి? నందమూరి బాలకృష్ణ గారు చాలా సందర్భంలో ఇంటర్వ్యూలో, ఒక ప్రైవేట్ ఛానల్ ఇంటర్వ్యూ కూడా చెప్పారు, మీ వారసులు ఎవరంటే డెఫినెట్లీ నందమూరి వారసుడు, నా వారసుడు మా అబ్బాయి అవుతాడు, ఇంకొకరెందుకు అవుతారని కూడా అనడం, జూనియర్ ఎన్టీఆర్ని వాళ్ళు కౌంట్ చేయలేదంటే కూడా విమర్శలు రావడం, ఇదంతా కూడా వేరే చర్చ. అయితే ఈ మోక్షజ్ఞని సినిమా ఫీల్డ్లో హీరోగా రాణించాలని నందమూరి బాలకృష్ణ గారు చాలా ప్రయత్నం చేస్తున్నా, నాకు వ్యాపార పట్ల ఇంట్రెస్ట్ ఉంది, సినిమా పరిశ్రమ పట్ల ఇంట్రెస్ట్ లేదంటూ మోక్షజ్ఞ చెప్తుండేవాడు అంటూ కూడా కొందరు చెప్తా ఉన్నారు. అందుకే ఇంత జాప్యం. అంటే సుమారు ఇప్పుడు మోక్షజ్ఞకు నియర్ బై 30 years, అంటే జనరల్గా 18, 17కే తొందరపడినటువంటి వాళ్ళని చూశాం. సో మోక్షజ్ఞని 30 years వరకు వస్తున్నా కూడా తన మరి ఆయన సిద్ధం కాలేదా, వీళ్ళు వద్దనుకున్నారో, ఒక రకంగా అయితే ఆయనకి ఇంట్రెస్ట్ లేనారు. చాలా ప్రయత్నాల తర్వాత బాలకృష్ణ గారు నర్తనశాల సినిమా విషయంలో కానీ, ఇంకొకటి ఆదిత్య 369ని మళ్ళీ రీమేక్లా కొత్త కాన్సెప్ట్ తోటి ఆదిత్య 999 చిత్రం అని రకరకాల వాదనలు వచ్చిన చివరికి మాత్రం హనుమాన్ చిత్రం డైరెక్టరు ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో మోక్షజ్ఞను పరిచయం చేస్తున్నట్టు ప్రకటించడం, దాని తాలూకు సినిమా ప్రారంభోత్సవానికి సుమారు 25 లక్షలు 50 లక్షలు సెట్టు కూడా సిద్ధం చేసి బహుశా గత 2024 డిసెంబర్ మొదటి వారంలో 5వ తారీఖు 8వ తారీఖు ముహూర్తం కూడా డిసైడ్ చేశారు. అప్పటికి అది అనౌన్స్మెంట్ కావాల్సి ఉండే, కానీ తీరా 3 రోజుల ముందు వాయిదా పడిందని తెలుస్తూ ఉంది. దానికి కారణం బాలకృష్ణ గారు డైరెక్టర్ని కోప్పడాడని కొందరు, కొట్టాడని కొందరు, మోక్షజ్ఞని సిద్ధం చేయలేదని కొందరు, రకరకాల కారణాలు, కథ ట్రీట్మెంట్ విషయంలో అని ఇంకా రకరకాల కారణాలతోటి సినిమా ఎందుకో బాలకృష్ణ గారు ఆపారు అనేది ఒక చర్చ జరుగుతూ ఉంది సినీ వర్గాల్లో. అయితే దానికి మోక్షజ్ఞ ఫీవర్ వచ్చిన వలన ఆపామని కూడా వాళ్ళు చెప్తున్నప్పటికీ, ఇవి కాకుండా ఇంకొక ప్రాజెక్టులు కూడా సిద్ధమవుతున్నాయి, ముందు చర్చకు వస్తూ ఉన్నాయి. అంటే ప్రశాంత్ వర్మ చిత్రంలో విషయంలో మోక్షకు అనుకూలంగా కానీ, కథ ఎలివేషన్ విషయంలో కానీ ఎక్కడో తేడా కొట్టింది. కథా చర్చల్లో తేడా ఉండవచ్చు, లేదా సబ్జెక్టు మీద అనుమానం వచ్చి ఉండవచ్చు. ఏం జరిగిందో మనకైతే తెలియదు. అయితే ఇప్పుడు మళ్ళీ మోక్షజ్ఞని ఇంకో చిత్రం తాలూకు నుంచి తీసుకురావాలి అని ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో ప్రధానంగా వినపడేటువంటి ది భారీ చిత్రాలు నిర్మించినటువంటి వైజయంతి బ్యానర్ వాళ్ళు అశ్విని దత్ వారి ఫ్యామిలీ నుంచి వస్తున్నటువంటి చిత్రం అని అంటున్నారు. నాగా అశ్విన్ దర్శకత్వంలో అశ్విని దత్ గారు లేదా అశ్విని దత్ గారి కూతురు గారు ఏదో ఒక బ్యానర్, వాళ్ళకి 2-3 బ్యానర్లు ఉన్నాయి, వాళ్ళ పేరు మీద పరిచయం చేయించే ప్రయత్నం జరుగుతుందని ఒక వాదన ఉంది. అంటే అలాగే లక్కీ భాస్కర్ చిత్రం డైరెక్టర్ అయినటువంటి వెంకీ అట్లూరి దర్శకత్వంలో కూడా ఒక కథ ఓకే అయిందంటూ కూడా రకరకాల వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. లేదు ఆదిత్య 999 ముందొస్తుంది అంటూ కూడా ఒక వాదన వినిపిస్తూ ఉంది. అయితే మోక్షజ్ఞ హీరో మెటీరియలా కాదా అనేది చర్చ కూడా జరుగుతుంది చాలామందిలో. కానీ మనకైతే అనుమానం ఏం లేదు. బాలకృష్ణ గారి వారసత్వంలో విషయంలో కానీ, ఆయన ఆహార్యంలో బయటికి కనిపించే ఆహార్యం విషయంలో మోక్షజ్ఞ రాణిస్తారని ఉంది. మనం చూసాం గతంలో ఇదే నెపోటిజం వారసత్వం మీద వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. పేర్లు చెప్పడం ధర్మం కాదు. ఇప్పుడు మహా అందగాడుగా ప్రైవేట్ షోలు కూడా చేస్తూ స్టూడియో ఓనర్ అయినటువంటి వాళ్ళు కూడా మొదట్లో రాణించలేదు. సింపుల్గా చెప్పాలంటే జగపతి బాబు గారు కూడా మొదట్లో రాణించలేదు. ఇంకా అర్థమయ్యే భాషలు చెప్పాలంటే నాగార్జున గారు కూడా మొదట్లో రాణించలేకుండా పేలగా జీవోత్సవంలా ఉన్నటువంటి అన్నలా అనిపించేలా ఉన్నటువంటి చిత్రాలు చూసే మొదట్లో. కానీ ఆ తర్వాత వాళ్ళ ట్రెండ్ ఎలా ఉంది అంటే మన్మధుడు అంటే నాగార్జునే, మగతనము మగవీరుడు ధీరుడు వీరుడు అంటే నాగార్జున, గ్రీకు వీరుడు అని కూడా మనం ముద్దుగా పిలుచుకున్నాం. సో మొదటి దశలో అలా ఉన్న తర్వాత టాలెంట్ ఉంటుంది, అభివృద్ధి చెందుతారు, డెవలప్మెంట్ ఉంటుంది. సో ఇక్కడ మోక్షజ్ఞ విషయంలో కానీ నట వారసత్వం విషయంలో కానీ ప్రాబ్లం కాదు. బహుశా కథ లేదా ట్రెండ్ తగ్గట్టు మారే ఆలోచనలు ఏమన్నా ఉండవచ్చు. మరి వేచి చూద్దాం. మోక్షజ్ఞ చిత్రం త్వరలో ప్రారంభమై మళ్ళీ నందమూరి గారి రికార్డులని, మోక్షజ్ఞ రికార్డులు తిరిగి రాయాలని కోరుకుందాం.